Fish fry rice చూడండి ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇది ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూసేద్దాం. చూడండి friends, welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. మన వీడియోలో వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు
నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇంక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, చూద్దాం పదండి చేపలు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలో. చూడండి, ఇంటి దగ్గర ఉంటే కనుక అసలు అన్నీ క్లీన్ చేసుకొని వస్తే చేసి పెడతాను నేను, లేదంటే కడిగిస్తే చేస్తాను అన్నమాట. ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూడండి, కోళ్ళు నరకాల, కో ఏట కూర నరుక్కోవాలి, చేపలు క్లీన్ చేసుకోవాలి, అన్ని పళ్ళు సచ్చినట్టు చేయాలన్నమాట. అవి జమి మనము తమ్మీలు అంటారు ఇక్కడ.
స్టోర్లో ఉంటుంది, అట్లా స్టోర్ అనమాట. అక్కడ తెచ్చారనమాట ప్యాకెట్లు. అస్సలు క్లీన్ చేయలేదు, చేప చేప కింద పెట్టేసినారు. నేను మొత్తం అన్ని చన్నీళ్ళు పోసి వేడి నీళ్ళు పోస్తే చేప పాడు పాడైపోతుంది కదా, అందుకని నానబెట్టాను. ఐస్ పోయే వరకు. ఐస్ పోయింది. ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నాను. ఆ చేపల పేరు ఇజ్బేరి అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. చేపలు కూడా పల్చగా ఉంటాయి అన్నమాట. ఫ్రై చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. పులుసు ఎప్పుడు చేయలేదు నేను. లావు చేపలు తెస్తే కనుక నేను తలకాయలు తోకలు తీసుకుని పులుసు అయితే పెట్టుకుంటారు. ఇవి అలా కాదు, ఇవి ఫ్రైకి అనమాట, చాలా బాగుంటాయి. ఇప్పుడు అవన్నీ అలాగా కట్ చేసేసి నీట్గా క్లీన్ చేసుకొని కళ్ళు కళ్ళు అనే మా నీళ్ళు ఉంటాయన్నమాట అక్కడ ఊళ్ళో. ఆ నీళ్ళు వేసి కడుగుతాను. తర్వాత అన్ని చేపలు నీట్గా కడిగేసుకున్నాక కొద్దిగా ఉప్పు నిమ్మకాయ పిండేసి కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, వంటకైతే టైం అయిపోయింది, అందుకనేసి దబదబా చేస్తున్నాను. ఏమేమి వేస్తున్నాను? మిరియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, దాల్చిన చెక్క, మిరియాల పొడి, ఏంటి నిమ్మకాయ పౌడర్ వేసాను అనమాట. రుచికి సరిపడంత ఉప్పు కొద్దిగా, ఎందుకంటే ఆ చేపలని నీట్గా కడిగేసాను కదా, వేడి నీళ్ళు బాగా తెల్లనిచ్చి ఆ నీళ్ళల్లో వేసి తీసేస్తాను అనమాట. ఒక నిమిషం కూడా పెట్టను, వేడి నీళ్ళలో వేసి అలా వేసి ఇలా తీస్తాను అనమాట. నీళ్ళు తెల్లనిచ్చి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు బాగా తెల్లుతున్నాయి కదా. ఇప్పుడైతే అందులో చేప ముక్క చేపలు అయితే వేస్తున్నాను. ఒక్కొక్క చేప కింద వేసాను వేసాను అనమాట. చూడండి, అట్లా వేసి తీసేస్తే నీసు వాసన ఏమన్నా కానీ పోతాయి. మళ్ళీ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. అందుకని మీరు ఎలా చేస్తారో కువైట్లో పనిచేసే వాళ్ళు నా వీడియో ఎవరైనా చూస్తుంటే కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇలా చేస్తాను, ఏ చేపలు తెచ్చినా అలాగే చేస్తాను. ఇవైతే పలచగానే ఉంటాయి, వేయాల్సిన పని లేదు, నీసు వాసన ఏమైనా కానీ పోతాయనేసి నేను అలా వేస్తున్నాను అనమాట. చూడండి, అలాగా వేసాను, స్టవ్ ఆపేసాను.
ఒక్కొక్కటి తీసుకుంటున్నాను అనమాట. ఇంకా అవైతే పక్కన పెట్టేసి ఇంకా రైస్కి అయితే రెడీ చేసుకోవాలి. టైం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, అందుకని చకచకా చేస్తున్నాను. నీళ్ళు లేవు కదా, తెల్లారితే కడుక్కోవాలి. క్యాప్సికమ్, తెల్లగడ్డ, అల్లం పేస్ట్, కొత్తిమీర, ఆనియన్స్ అనమాట. రైస్ కట్ చేసాను అన్నీ. ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కింది. ఇంకా ఈ తెల్లగడ్డ వేసేది వీడియో కట్ చేసి తీసుకోలేదు, సరేనా? ఇప్పుడు చూడండి, దాంట్లో రెండు మ్యాగీ క్యూబ్స్ కూడా వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి, అంతే, ఇంకేం వేయను రైస్. దాన్ని రెడీ చేసుకుంటున్నాను. క్యాప్సికమ్ వేసాను కాబట్టి కొద్దిగా బాగా తింటున్నాను.
వేడి నీళ్ళు అయితే పోసేసి ఇంకా పక్కన ఇంకొక స్టవ్ మీద పెట్టేసాను ఫ్రెండ్స్. అదే రైస్కి రెడీ చేసి చూడండి, రైస్ అయితే కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు రైస్ మీదకి సలాతా అన్నమాట, ఇది అసు అంటారు అరబ్బీ వాళ్ళు. దో ద్రాక్ష కిస్మిస్ వేసి ఇప్పుడు ఆ ఆనియన్స్ సన్నగా కట్ చేసాం కదా, వాటికి సాల్ట్ వేసి బాగా ఫ్రై అయితే చేస్తున్నాను చూడండి. మళ్ళీ కొద్దిగా పొడులు కూడా వేస్తాను, ఏం వేస్తాను అనేది చూపిస్తాను. ఆయిల్ అయితే వేసాను. అవి కొంచెం బాగా ఫ్రై అయినాక బ్రౌన్ కలర్ వచ్చినాక నిమ్మకాయ పౌడరు, ఎండు నిమ్మకాయ పౌడరు, మిరియాల పొడి, ఫుడ్ కలరు, జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ఎండు నిమ్మకాయ పౌడరు, ఫుడ్ కలరు. చూసారు కదా ఫ్రెండ్స్, అవన్నీ వేసాము. బాగా కలుసుకునేలా కలిపేసి ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇంకెత్తే పక్కన పెట్టేసి ఫిష్ ఫ్రైకి అయితే ఫ్రైకి అయితే రెడీ పెట్టేసుకున్నాం. చూసారు కదా, వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందనిపించింది కామెంట్ చేయండి. చూడండి రైస్కి అయితే నీళ్ళు తేలుతున్నాయి కదా, బియ్యం అయితే వేసేస్తున్నాను. ఆ బియ్యం వేసేసి ఆ పక్క స్టవ్ మీద పెట్టేసి ఈ పక్క మళ్ళీ ఫిష్ ఫ్రైకి అయితే పెడతానన్నమాట. ఎలా చేస్తాననేది మీకు అన్నీ చూపిస్తాను. అరబ్బీ వంటలే వస్తాయి నా ఛానల్లో, చూడండి ఎలా ఉండదు అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. రైస్కి అయితే కనుక సరేసరి ఫ్రెండ్స్, ఇంకా ఆ నీళ్ళు సరిపోతాయి అన్నానికి. అటు పక్కన పెట్టేసాను అనమాట. ఈ పక్కన అయితే ఫిష్ ఫ్రైకి పెడుతున్నాను చూడండి. కొద్దిగా మైదా పిండి ప్లేట్లో వేస్తున్నాను చూడండి. కార్న్ఫ్లవర్ కొంచెము ఫిష్ ఫ్రైకి, ఫుడ్ కలరు, అన్నీ కలర్ఫుల్గా ఉండాలి ఫ్రెండ్స్ వాళ్ళకి. కొద్దిగా సాల్టు, తర్వాత జీలకర్ర పొడి, మిరియాల పొడి, కారం పొడి కొద్దిగా అన్నీ వేసి బాగా ఆ పొడిలో కలిసేలా కలిపేసుకున్నాము. చూసారా, చేపకి ఎలా పట్టించేసి ఫ్రై అయితే చేసేసుకోవటమే. చూసారు కదా ఫ్రెండ్స్, వీళ్ళు ఆ ఆయిల్ అసలు మళ్ళీ రెండోసారి వాడం ఫ్రెండ్స్, అది ఇంక పడేసేది అనమాట. చేప అనే కాదు, చికెన్ ఫ్రై చేసినా కూడా అంతే, ఇంకా ఆయిల్ పడేసేది. ఇక్కడ ఒకసారి వాడిన ఆయిల్ రెండోసారి వాడరన్నమాట. చూసారా, ఫిష్ ఫ్రై అయితే ఫ్రై అవుతూ ఉంది. ఇప్పుడు ఇది ఎత్తి అటుపక్క పెట్టేసి చూడండి, అలాగే చిన్నగా వాళ్ళకి ముక్కు ఇరిగిపోకూడదు ఫ్రెండ్స్. చికెన్ కానీ చేప కానీ ఏదైనా కానీ అలాగే ఉండాలి. కాకపోతే ఉడకకుండా కూడా ఉండకూడదు, ఉడికిపోవాలి. అందుకని నిదానంగా అలా ఫ్రై చేస్తున్నాను అనమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంటుందో చూడండి. రైస్ అయితే రైస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ రైస్ మీద మనము కొద్దిగా ఫుడ్ కలర్ వేసి, ఇందాక వేయించాం కదా ఆనియన్స్ కిస్మిస్ అవి అయితే వేసేద్దాం. ఇదో చూడండి, ఫుడ్ కలర్ అయితే వేసేసాను. దాన్ని అలా ఇలా కలిపేసి దాని మీద ఇప్పుడు మనం వేయించిన ఆనియన్స్ కిస్మిస్ చూసారా అది వేసేస్తున్నాను అనమాట. ఇంకా చాప్ ఫ్రై అయిపోతే సర్వ్ చేయటమే, వాళ్ళకి టైం అయిపోయింది, అన్నం కూర్చునేసినారు. చూసారా, ఇదైతే అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు దీన్ని ఎత్తి పక్కన పెట్టేద్దాము. ఇదో ఫిష్ ఫ్రై అన్నమాట. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోతేనే ఇంకా సర్వింగ్ సర్వ్ చేసేయటమే ప్లేట్లకి. అందరూ రెడీగా ఉన్నారు కాబట్టి రౌండ్గా కూర్చొని తింటారు. ఫిష్ చూడండి చాలా కలర్ఫుల్గా ఫ్రై అయిపోయింది, చాలా బాగా కూడా ఉంటుంది. ఈ ఇసుబేరి చేప అనేది టేస్టీగా కూడా ఉంటుంది. మన ఇండియాలో కడుపుతో ఉండే వాళ్ళు తింటే చాలా మంచిది అనేసి అని కూడా నేను చాలా వీడియోస్లో కూడా చూశాను. అలాగే ఇక్కడ కూడా ఇక్కడ ఎక్కువ ఇవే తింటారనమాట. ఇదో రెడీ అయిపోయింది కదా రైస్. ఇప్పుడు అదంతా ప్లేట్లోకి తీసేసుకుంటాను, పైన ఉండేదంతా మళ్ళీ పైన డెకరేషన్ చేసుకోవాలన్నమాట మనం ఆ రైస్ని. అందుకని మొత్తం ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా పెద్ద ప్లేట్ అనమాట, రౌండ్గా కూర్చొని తింటారు. ఆ ప్లేట్ కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. అదో ఇంకా ఆ ప్లేట్లో రైస్ అయితే సర్వ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కామెంట్ అయితే చేయండి. ఇక్కడ వీళ్ళు లంచ్కి ఏం తింటారు, డిన్నర్కి ఏం తింటారు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం తింటారు అనేది నా మన ఛానల్లో అన్నీ వస్తాయి. కువైట్ తినేవాటివి చూసి లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరూ మెసేజ్ చేయండి ఎలా ఉంది అనిపించింది. అది ఇద్దరికన్నమాట రైస్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా మిగతా వాళ్ళు పడుకొని ఉన్నారు. ఇప్పుడు దాంట్లో మనం ఫస్ట్ ఆనియన్స్ కిస్మిస్ వేయించాం కదా, దాంట్లో కొత్తిమీర కలిపి లోపలైతే పెడుతున్నాను అనమాట.
చూసారు కదా, అది వేయించినప్పుడు కలిపినప్పుడు మీకు చూపిలేదు వీడియో, ఎప్పుడే ఎంత లెంత్ ఎక్కువైపోయింది అనేసి. ఇంత చూడండి, ఆ రైస్ మీద ఆ కలర్ రైస్ని అలా ఆనియన్స్ కిస్మిస్ వేయించినాం కదా, అది కలర్ మీద కలర్ఫుల్గా ఉండాలన్నమాట. ఇప్పుడు దాని మీద కొత్తిమీర పెట్టేసి ఇంకా ఎత్తుకుపోయి అక్కడ హాల్లో పెట్టడమే. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా చికెన్ అదే fish fry fish fry rice complete అయిపోయిందనమాట. సర్వింగ్ ప్లేట్లకి కూడా సర్వ్ చేసేసాను. ఇంక ఎత్తుకుపోయి అక్కడ పెట్టేయటమే. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉండేది అనిపించింది అనేది కామెంట్ చేయండి. నేను పైన పెడితే చూపిస్తే కనపడలేదని కింద పెట్టి నేను ప్లేట్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. Okay friends, thank you for watching.